హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం చపాతీ ఎగ్ రోల్స్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా పిల్లల లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటాయండి. ఇలా కనుక పిల్లలకి రోల్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దానికోసం అయితే ముందుగా ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండిని అయితే కొద్దిగా సాల్ట్, కొద్దిగా నూనె వేసి మన చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలాగైతే తడిపేసుకోవాలండి. మొత్తము కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోండి. ఇలా చపాతీ ముద్దలా వచ్చే వరకు కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ కోసేసుకోవాలండి. ఇట్లా పొడవుగా సన్నగా కోసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ఒక 2 క్యాప్సికమ్ అయితే తీసుకున్నాము, దానిని కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, సన్నగా కట్ చేసుకోండి. ఇవైతే వేసేసుకోండి ఉల్లిపాయల్ని. ఇలా పొడుగ్గా సన్నగా ఉండాలండి. ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు క్యాప్సికమ్ ఉంది కదా, అవి కూడా వేసేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా మిరియాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఇవి రెండు వేసి ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అయితే దీనిని మగ్గనివ్వాలండి.
అవి మగ్గేలోపు మనమైతే చపాతీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. చపాతీ ముద్దలాగా తీసేసుకొని ఇలా చపాతీలాగా అయితే చేసేసుకోండి. అలాగే ఎగ్స్ అయితే పగలగొట్టుకొని ఒక బౌల్లో ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను ఇక్కడ. దానిలో అయితే పగలగొట్టుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. దానిలో అయితే ఒక కాస్త సాల్ట్ వేసేసి ఇలా కలిపేసుకోవాలి మొత్తము. ఇప్పుడు మనం చపాతీ చేసి పెట్టాం కదా, అదైతే పెన్నం పెట్టుకొని దాని మీద అయితే కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపులా ఆయిల్ వేసి చపాతీని అయితే ఇలా కాల్చుకోండి. ఇప్పుడు ఇది కొద్దిగా కాలాలండి. కొద్దిగా కాలిన తర్వాత ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు దీనిపైన అయితే మనం ఇందాక ఎగ్స్ని అయితే పగలగొట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అయితే దీనిపైన వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయండి. అది కొద్దిగా కాలిన తర్వాత దాని మీద సాస్ రాసుకోవాలండి. ఇలా సాస్ మొత్తం వేసేసుకోండి. సాస్ వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, ఇలా వేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. మనం ముందుగానే క్యాప్సికమ్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదైతే మధ్యలో పెట్టేసి చపాతీని అయితే రోల్ చేయాలండి. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా రోల్ చేసి బాక్స్లలో పెట్టివ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, రెడీ అయిపోయాయి కదా. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.